ఇవాల్టి వీడియోలో హాట్ పొంగల్ని ఎలా తయారు చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను. అరకప్పు పెసరపప్పు తీసుకున్నాను. ఈ పెసరపప్పుని చక్కగా దోరగా వేయించుకోవాలి. ఈ బియ్యం పప్పుని చక్కగా 4-5 సార్లు కడిగేసుకుని నేను ఇప్పుడు కుక్కర్ గిన్నె పెడుతున్నానండి. కుక్కర్ గిన్నెలో ఈ రైస్ అనేది వేసేసుకుందాం. బటర్ చక్కగా మెల్ట్ అయిపోయిందండి, బాగా వేగిపోయింది. ఇప్పుడు ఇందాక మనం పోపు పెట్టుకున్నాం కదండి, ఈ పోపు అంతా కూడా దీంట్లోకి వేసేసుకుందాం. పోపు అంతా కూడా ఇందులో వేసేసుకుని మంచిగా కలిపేసుకుందాం అండి. అంతేనండి, చాలా సింపుల్గా చాలా త్వరగా ఈ పొంగల్ అనేది రెడీ అయిపోయింది. హలో అండి, అందరికీ నమస్కారం. misan vantillu ప్రేక్షకులకు స్వాగతం. ఇవాల్టి వీడియోలో హాట్ పొంగల్ని ఎలా తయారు చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను. దీనికి కావాల్సిన పదార్థాలు పెసరపప్పు, బియ్యం, చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర, పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, జీడిపప్పు, మిరియాలు, జీలకర్ర, ఇంగువ, నెయ్యి. దీని తయారీ విధానం ఇప్పుడు చూపిస్తానండి. దీనికి నేను ఒక ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్ పెట్టుకుని ఈ పెసరపప్పుని ఒక అరకప్పు అన్నది వేస్తున్నానండి. అరకప్పు పెసరపప్పు తీసుకున్నాను. స్టవ్ వెలిగించుకుని సిమ్లో పెట్టుకుందామండి. ఈ పెసరపప్పుని చక్కగా దోరగా వేయించుకోవాలి. దీని పచ్చివాసన అంతా పోయి ఎర్రగా అవ్వాలి, మరీ మాడిపోకూడదండి. అందుకోసమని చెప్పి సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఇలా వేయించుకోవాలి. హాట్ పొంగల్కి చాలామంది డైరెక్ట్గా కూడా అంటే పెసరపప్పు కడిగేసి రైస్లో నానబెట్టుకుని కలుపుకుని నానబెట్టుకుని చేసుకుంటారు, వేయించుకోకుండా చేసుకుంటారు. ఇలా వేయించుకుంటే ఏంటంటే టేస్ట్ ఇంకా చాలా బాగా వస్తుంది. చూడండి, పెసరపప్పు అనేది కలర్ చేంజ్ అయింది కదా. స్టవ్ ఆఫ్ చేసుకుని ఇంకొక బౌల్ అనేది పెడుతున్నానండి. దీంట్లోకి మనం వేయించుకున్న పెసరపప్పు వేస్తున్నాను. అలాగే ఒక అరకప్పు రైస్ వేస్తున్నాను. నేను ఇక్కడ కొలత అరకప్పు రైసు అలాగే అరకప్పు పెసరపప్పు తీసుకున్నానండి. మీరు కావాలంటే కనుక ఒక కప్పు పెసరపప్పు అలాగే ఒక కప్పు రైస్ కూడా అలా కూడా మీరు తీసుకోవచ్చు. ఇక్కడ నేను అరకప్పు రైస్ అరకప్పు పెసరపప్పు తీసుకున్నాను. ఈ రైస్ వచ్చేసరికి నేను ఇక్కడ బాస్మతి రైస్ తీసుకున్నానండి. మీరు సోనా మసూరి రైస్ కూడా తీసుకోవచ్చు దీంట్లోకి. ఇప్పుడు దీన్ని శుభ్రంగా వాష్ చేసుకుందాం. ఇప్పుడు ఈ పెసరపప్పు అలాగే రైస్ని శుభ్రంగా వాటర్లో కడిగేసుకుందాము. ఈ బియ్యం పప్పుని చక్కగా 4-5 సార్లు కడిగేసుకుని నేను ఇప్పుడు కుక్కర్ గిన్నె పెడుతున్నానండి. కుక్కర్ గిన్నెలో ఈ రైస్ అనేది వేసేసుకుందాం. దీంట్లో నేను ఈ కప్పుతో 5 కప్పులు వాటర్ అనేది వేస్తున్నానండి. మనకి పొంగల్ వచ్చేసరికి కొంచెం జారు జారుగా ఉంటేనే చాలా బాగుంటుంది. సో దానికోసం అని చెప్పేసి నేను 5 కప్పులు వాటర్ వేస్తున్నాను.
ఇంకా జారుగా కావాలంటే 6 కూడా వేసుకోవచ్చండి. ఇక్కడ 5 కప్పుల వాటర్ సరిపోయిద్ది. అలాగే దీంట్లోకి అర చెంచాడు నెయ్యి కూడా వేసేద్దాం. అలాగే సాల్ట్, మన రుచికి తగినంత సాల్ట్ని వేస్తున్నాం. ఇప్పుడు దీన్ని బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకుని స్టవ్ ఆన్ చేసి, ఇది హై ఫ్లేమ్లో పెట్టకూడదండి, మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 5 విజిల్స్ ఇచ్చుకుంటే మనకి ఆ తర్వాత స్టీమ్ అయిపోయిన తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేసుకుందాం. ఇప్పుడు కుక్కర్ విజిల్స్ 5 విజిల్స్ వచ్చేలోగా మనం దీనికి పోపు పెట్టుకుందామండి. పోపు పెట్టుకోవడానికి ఇక్కడ చిన్న ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్ పెట్టుకుని కొంచెం ఆయిల్ అనేది వేస్తున్నాను. అలాగే ఆయిల్ హీట్ అయినాక కొంచెం బటర్ కూడా వేస్తున్నాను. బటర్ ఉంటే బటర్ వేయచ్చండి, లేదు అంటే దాని ప్లేస్లో గీ కూడా వేయచ్చు. బటర్ మంచిగా మెల్ట్ అయినాక పోపు సామాన్లన్నీ వేసుకుందాం. బటర్ చక్కగా మెల్ట్ అయిపోయిందండి. ఇక్కడ నేను కొంచెం అల్లం ముక్కలు అనేది వేస్తున్నాను. అలాగే సన్నగా పొడుగ్గా చీరుకున్న పచ్చిమిర్చి ముక్కలు, అలాగే జీలకర్ర 1.5 స్పూన్ అండి, మిరియాలు 2 స్పూన్లు మిరియాలు. మిరియాలు మనకి కావాలంటే కొంచెం తక్కువ వేసుకోవచ్చు, లేదా స్పైసీని బట్టి మనకి మిరియాలు ఎక్కువ ఇష్టం ఉన్న వాళ్ళు మిరియాలు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. నేను ఇక్కడ 2 స్పూన్లు మిరియాలు, 1 స్పూన్ జీలకర్ర, అలాగే జీడిపప్పు పలుకులు కొన్ని వేసి బాగా వేయించుకుందాం. అల్లం ముక్కలు అలాగే మిరియాలు కూడా మీ టేస్ట్కి తగినట్లుగా వేసుకోండి. అలాగే పచ్చిమిర్చి కూడా మీకు కావాల్సినంత కారం, అంటే మనం ఇప్పుడు క్వాంటిటీ తీసుకున్నాం కదా, ఈ పెసరపప్పు రైస్ క్వాంటిటీ తీసుకున్నాం కదా, ఆ క్వాంటిటీకి మీకు ఎంత స్పైసీ కావాలన్నది దాన్ని బట్టి చూసుకుని అడ్జస్ట్ చేసుకుని ఈ మిరియాలు, పచ్చిమిర్చి అలాగే అల్లం అన్నది వేసుకోండి. అల్లం ఇష్టం లేని వాళ్ళు అల్లాన్ని స్కిప్ చేసుకోవచ్చు, పర్వాలేదు. ఇక్కడ ఇది బాగా ఫ్రై చేసుకుందాము. ఈ బటర్లో ఇవన్నీ చక్కగా ఫ్రై అయితే చాలా బాగుంటుందండి టేస్ట్. ఇప్పుడు ఒక కప్పు కరివేపాకు వేసేసాను. కరివేపాకు కూడా ఎక్కువ వేసుకుంటే మంచిదండి. మనకి రైస్ ఐటెంలో అక్కడక్కడ చక్కగా అలా గ్రీన్గా తగులుతూ ఉంటే, ఆల్రెడీ ఇలా చక్కగా ఫ్రై అయిపోయిన కరివేపాకు అయితే కనుక చాలా టేస్ట్ ఉంటుంది, మన హెల్త్కి కూడా మంచిది.
వీలైనంత మటుకు మనం చేసుకునేటువంటి కూరల్లోని ఈ ఆకుకూరలు అనేది ఎక్కువగా వాడుకుంటే హెల్త్కి చాలా మంచిదండి. కొంచెం ఇంగు వేస్తున్నాను, బాగా వేగిపోయింది. ఇప్పుడు కుక్కర్ 5 విజిల్స్ వచ్చేసిన తర్వాత ఇదిగోండి స్టీమ్ అన్నది అంతా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు కుక్కర్ మూత తీసిన తర్వాత ఒకసారి ఇలా కలుపుకుందాం. చక్కగా కుక్ అయిపోయింది. నేను ఇక్కడ బాస్మతి రైస్ వేయడం వల్ల రైస్ అయితే చాలా మెత్తగా అవుతుంది, కానీ ఇలా మెతుకు మెతుకు కింద కనబడుతుంది అనమాట. ఇప్పుడు ఇందాక మనం పోపు పెట్టుకున్నాం కదండి, ఈ పోపు అంతా కూడా దీంట్లోకి వేసేసుకుందాం. పోపు అంతా కూడా ఇందులో వేసేసుకొని మంచిగా కలిపేసుకుందాం అండి. అంతేనండి, చాలా సింపుల్గా చాలా త్వరగా ఈ పొంగల్ అనేది రెడీ అయిపోయింది. మీకు కావాలంటే కొంచెం మిరియాలు పొడి చేసుకుని కూడా వేసుకోవచ్చు. కొంచెం మిరియాల పౌడర్ అనేది వేస్తున్నానండి. ఈ మిరియాలు నేను ఇక్కడ వేయించాను కదండి, మీరు కావాలంటే రైసు, మిరియాలు అలాగే పప్పు కూడా ఒకసారి కలిపేసి జీలకర్ర వేసేసుకొని కుక్కర్ పెట్టేసుకోవచ్చు. అలా కూడా చాలా బాగుంటుంది. ఇలా అయితే మిరియాలు మిరియాల్లా కనబడుతుంది. అలా కుక్కర్ పెట్టుకుంటే ఏమవుతుందంటే మిరియాలు కొంచెం చిదిగి అక్కడక్కడ పలుకుల కింద కనబడుతుంది అనమాట. అంతేనండి, చాలా సింపుల్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీనిపైన కొంచెం నెయ్యి వేస్తున్నాను. నెయ్యి అనేది పూర్తిగా ఆప్షనల్ అండి, కావాలంటే వేసుకోవచ్చు. దీని టేస్ట్ అనేది ఇంకొంచెం బాగుంటుంది కాబట్టి నేను పైన నెయ్యి అనేది వేసాను. మన Hot Pongal అనేది రెడీ అయిపోయిందండి. కొత్తిమీరతో గార్నిష్ అనేది చేస్తున్నాను. ఇప్పుడు ఈ Hot Pongal అనేది సర్వింగ్ బౌల్లోకి వేసుకుందామండి. నేను ఇక్కడ కరివేపాకు ఎక్కువ వేయడం వల్ల చూసారు కదా, గ్రీన్ గ్రీన్ గ్రీనిష్ కానీ చక్కగా చాలా బాగా చూడ్డానికి కూడా కనిపిస్తుంది చాలా బాగానే. అలాగే ఈ రైస్లోకి ఆ కరివేపాకుతో చాలా బాగుంటుంది. చూసారు కదండి, చాలా సింపుల్గా మన టేస్టీ టేస్టీగా ఉండేటువంటి Hot Pongal రెడీ అయిపోయింది. మీకు ఈ Hot Pongal నచ్చినట్లయితే మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందన్నది మాకు కామెంట్ చేయండి. అలాగే మన misan vantillu ఛానల్ని మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి.